హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే హెల్దీ లడ్డూని చేసి చూపిస్తున్నానండి. రోజుకి ఒకటి తిన్నా కూడా మనకి రోజుకు సరిపడినంత ఎనర్జీని ఇస్తుంది. పోషకాలు నిండుగా ఉన్న ఈ లడ్డూని తిని చూడండి, రుచే కాదు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఎదిగే పిల్లలకు ప్రతిరోజు పెట్టవలసిన లడ్డండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డూని ఎలా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవు నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి కరిగిన తర్వాత బాదం వేసుకోవాలి. బాదంని మనం వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. బాదం ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల వరకు చక్కగా వేగుతుంది. బాదం పప్పులో విటమిన్స్, మినరల్స్, ఐరన్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే జుట్టు బాగా పెరగడానికి కూడా బాగా ఉపయోగపడతాయి. బాదం పప్పు సగం వేగిన తర్వాత జీడిపప్పుల్ని ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పులో మన బాడీకి కావాల్సిన గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి జీడిపప్పు చాలా ఉపయోగకారిగా ఉంటుంది. జీడిపప్పులు చాలా త్వరగా వేగుతాయి కదండి. చూసారా, వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని వాల్నట్స్ ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకోవాలి. వాల్నట్స్ని కూడా ఫ్లేము లోలో పెట్టుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వాల్నట్స్ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. వీటిని కూడా వేయించేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని దీనిలోనే ఒక పావు కప్పు వరకు పిస్తా వేసుకున్నాను. పిస్తా మనకి ఆల్రెడీ వేగి ఉంటాయి కదండి, వాటిని ఊరికే కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నిటినీ కూడా ప్లేట్లోకి తీసేసుకొని ఆరబెట్టుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని ఒక హాఫ్ కప్పు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వులను కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నువ్వుల్లో ఫైబర్, కాల్షియం, ఫాస్ఫరస్, జింక్ ఉండడం వల్ల ఎముకలు దృఢత్వానికి ఇది చాలా సహాయపడుతుంది. ప్రతిరోజు నువ్వులు తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. నువ్వులు సగం వేగిన తర్వాత ఇప్పుడు అవిసె గింజల్ని యాడ్ చేసుకోవాలి, అంటే ఫ్లాక్స్ సీడ్స్. వీటిని కూడా హాఫ్ కప్ తీసుకున్నాను. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో జ్ఞాపక శక్తి పెరగడానికి, అలాగే ఒమేగా 3 యాసిడ్స్, ఐరన్, బ్లడ్ పట్టడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అట్లాగే జుట్టు కూడా బలంగా పెరగడానికి ఈ అవిసె గింజలు బాగా తోడ్పడతాయి. వీటిని కూడా చిటపటలాడే వరకు వేయించేసుకోవాలి. ఈ రెండు వేగిన తర్వాత దీనిలోనికి నేను గసగసాలు కూడా ఒక పావు కప్పు వరకు యాడ్ చేస్తున్నాను. గసగసాలు ఎక్కువగా ఏగవలసిన అవసరం లేదు, అందుకే చివరిలో యాడ్ చేస్తున్నాను. గసగసాలు కూడా కొంచెం వేయించుకోవాలి. ఆల్రెడీ నువ్వులు, అవిసె గింజలు బాగా వేగి ఉంటాయి కదండి. ఒక్కసారి దీంట్లో కలుపుకొని ఒక్క నిమిషం అలా ఉంచుకొని వీటన్నింటినీ కూడా మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆరపెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని దానిలో ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరిని వేసుకొని వేయించుకోవాలి. మనం ఇప్పుడు వేయించుకునే అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎండు కొబ్బరి బాగా వేగవలసిన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఎండు కొబ్బరిలో బ్రెయిన్ ఫంక్షన్ని ప్రమోట్ చేసే గుణాలు అధికంగా ఉంటాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తాయి. అలాగే రక్తహీనత ఉన్నవారికి ఎండు కొబ్బరి బాగా ఉపయోగపడుతుంది. ఎండు కొబ్బరి కూడా వేగిపోయింది కదా, దీన్ని కూడా మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం వేయించుకున్న గింజలన్నింటినీ కూడా ఒక ప్లేట్లో వేసుకొని ఆరపెట్టుకుందాం. అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని దీనికి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత దీంట్లో గోందు వేసుకుంటున్నాను. గోందు అంటే ఇది ఒక చెట్టు యొక్క బంక్ అండి. ఇది చాలా హెల్దీ అనమాట. అంటే దీంట్లో మనకి ఇది తీసుకోవడం వల్ల బోన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. దీనికి బోల్డ్ అన్ని హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇది నల్ల తుమ్మ చెట్టు అంటారు కదండి, దానికి వచ్చే బంక్ అనమాట. దీనికి ఇది తీసుకోవడం వల్ల పిల్లల్లో మేధాశక్తి పెరగడానికి, ఇమ్యూనిటీ పెరగడానికి, అలాగే గర్భవతులకు కూడా చాలా మంచిది. ఇది ఎక్కువగా గోందుని శీతాకాలంలో తీసుకుంటారండి. ఇది తీసుకోవడం వల్ల జలుబు, దగ్గు అలాంటి వచ్చే ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. అందుకే దీన్ని ఎక్కువగా శీతాకాలంలో తీసుకుంటారు. ఇది తీసుకోవడం వల్ల కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అవన్నీ కీళ్ళ నొప్పులు అంటారు కదా, అవన్నీ తగ్గించేసి ఎముకలకు బలాన్ని కూడా ఇస్తుంది. అంతేకాకుండా ఇమ్యూనిటీని కూడా పెంచుతుందండి. చూశారు కదా, ఇవి సగ్గుబియ్యం లాగా చక్కగా ఉబ్బి పొంగినట్లు వచ్చినాయి కదండి. ఇవి డైరెక్ట్గా కూడా తినొచ్చండి. ఇట్లాగే ఏదైనా మిక్చర్ చేసుకున్నప్పుడు కూడా వేసుకొని తినొచ్చు. వీటికంటూ టేస్ట్ అంటూ ఏమీ ఉండదండి. కానీ ఇవి తీసుకోవడం వల్ల మాత్రం చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఇలా మనం లడ్డుల్లో వేసామనుకోండి, పిల్లలకు కూడా బాగా పనికొస్తాయి కాబట్టి చక్కగా వీటిని లడ్డుల్లో వేసుకోవచ్చు. అయిపోయింది, ఫ్రై అయిపోయినాయి అండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను.
ఇప్పుడు అదే ప్యాన్లో 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక కప్పు వరకు దీనిలో నేను ఖర్జూరం, పండు ఖర్జూరం అంటారు కదండి, అవి వేసుకోవాలి. మధ్యలో ఉన్న సీడ్స్ మొత్తాన్ని తీసేసి వేసుకోవాలండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకుంటే గనక జిగురు అనేది వస్తుందండి. అంతేకాకుండా కొంతమందికి ఫ్రూట్ ఎలర్జీ, ఈ డ్రై ఫ్రూట్స్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి, అంటే నాలాంటి వాళ్ళకి కూడా ఇట్లా వేపుకోవడం వల్ల ఈ లడ్లు తినొచ్చండి. లేదంటే కొంచెం ఎలర్జెటిక్గా అనిపిస్తుంది. ఇట్లా వేయించుకొని తీసుకుంటే కనుక అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ లడ్డులను చక్కగా తినొచ్చు. ఇప్పుడు వీటిని ఈ ఖర్జూరంలోనండి ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ ఖర్జూరం రోజు కనీసం ఒక 2-3 తింటే కనుక బ్లడ్ చక్కగా పడుతుందండి. వీటిని శుభ్రంగా మనం వేయించేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం వేయించుకున్నవన్నీ ఆరిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి గోందు వేసుకుందామండి. దానిలోనే ఒక 3-4 యాలకులు కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. గోందుని మనం గ్రైండ్ చేసుకోపోయినా అండి, క్రష్ చేసినా కూడా చక్కగా నలిగిపోతాయండి. దీన్ని ఇట్లా క్రష్ చేసేసుకొని దీనిలోనే మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం బాదం ఒకటి, అలాగే జీడిపప్పులు, అలాగే వాల్నట్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నిటినీ కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి వేసేసుకుందామండి. నేను మరీ మెత్తగా ఏం వేయలేదు, కొంచెం బరకగా ఉండేలాగే గ్రైండ్ చేసుకున్నాను. మరీ సాఫ్ట్గా అయితే చేసుకోలేదండి. లడ్డు అనేది మనం తినేటప్పుడు అక్కడక్కడ చిన్న చిన్ని పలుకులు తగిలితేనే బాగుంటాయి కదా, అందుకని నేను కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ పౌడర్ మొత్తం కూడా గిన్నెలోకి వేసేసుకున్నాను కదా, అదే జార్లోకి ఎండు కొబ్బరి అలాగే పిస్తా ఈ రెండింటిని కూడా వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. అవి కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత మిగతావి అంటే నువ్వులు, అలాగే అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్, అలాగే గసగసాలు ఇవి కూడా మొత్తం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీటిల్లో నేను కొన్ని తీసుకొని సైడ్ పెట్టుకున్నానండి విడిగా కలపడానికి. చూసారా, గ్రైండ్ అయిపోయింది కదా, ఇది కూడా మొత్తం వేసేసుకోవాలి. ఈ పౌడర్ కూడా వేసేసుకొని దీంట్లో నేను ముందుగానే కొన్ని తీసుకొని పెట్టుకున్నానని చెప్పాను కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకున్నాను. నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ అవన్నీ కూడా. ఇప్పుడు మనం వేయించుకున్న ఖర్జూరం కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇది పలుగ్గా కావాలి అంటే పలుగ్గా చేసుకోవచ్చు, నేనైతే మెత్తగానే చేశానండి.
ఇది మీరు బెల్లం యూస్ చేయను అనుకుంటే మొత్తం ఖర్జూరంతో కూడా చేసుకోవచ్చు. ఇంకో కప్పు ఎక్స్ట్రా వేయాల్సి వస్తుందన్నమాట స్వీట్నెస్ కోసం. నేనైతే బెల్లము ఇది రెండు వేస్తున్నాను కాబట్టి నేను ఒక కప్పే వేసాను ఖర్జూరం. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 కప్పులు ఖర్జూరం పడుతుంది. ఒక కప్పు నేను బెల్లం కూడా తీసుకుంటున్నాను. బెల్లం కూడా హెల్త్కి మంచిది కదండి, అందుకని. ఇప్పుడు ఖర్జూరం మొత్తము కూడా కలిసిపోయేలా కలిపేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. దీనిలో ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బెల్లంకి పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం బెల్లం కరిగిపోయింది కదా. ఇప్పుడు బెల్లం మొత్తం ఉండలేకుండా కరిగిపోయిన తర్వాత దీన్ని మనం వేరే వేరే గిన్నెలోకి వడకట్టుకుందాము. ఈ వడకట్టుకున్న బెల్లం పాకంని మళ్ళా సేమ్ ప్యాన్లోకి వేసుకొని తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి. అట్లా అంటుకుంటే కొంచెం అంటుకుంటుంది కదా, ఒక్క నిమిషం ఉంటే ఇంక వచ్చేసినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి అది సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ముందుగా రెడీ చేసుకున్న పౌడర్లోకి పోసేసుకోవాలి. కరెక్ట్గా మనం చేసుకున్న బెల్లం పాకం మొత్తము కూడా దీనికి సరిపోతుందండి. కరెక్ట్గా 1 కప్పు బెల్లం తీసుకున్నాం కదా, సరిపోతుంది. ఈ పాకం మొత్తం కూడా వేసేసుకొని మొత్తం పౌడర్ కలిసేలాగా తిప్పేసుకోవాలి. పాకం వేడిగా ఉంది కదండి, అందుకని అట్లా తిప్పాను. ఇప్పుడు బాదము అలాగే మన డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి ఏవైనా సరే, పిస్తా కానీ జీడిపప్పు కానీ బాదం కానీ కొంచెం క్రష్ చేసుకొని పెట్టుకుంటే వాటిని కూడా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుందండి లడ్డూలకి. అందుకని నేను బాదము అను జీడిపప్పుని కొంచెం క్రష్ చేసి వేశాను. ఇవన్నిటినీ కూడా బాగా కలుపుకొని లడ్డూల్లాగా తయారు చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూశారు కదా లడ్డూలు, దీంట్లో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూశారు కదా, అన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే ఈ లడ్డూని ప్రతిరోజు ఒక లడ్డు పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే, పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే రోజుకొకటి తింటే చాలండి. ఎటువంటి రోగాలైనా సరే తగ్గిపోయి ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.